తీరే వరకే కోరిక తీరాకంతా బోరిక అబ్బే బోరు కాదు బోర్ కాదు అయింది కదా అబ్బే నిన్ను కాదు లిటో కాదు కలవరింత అది సరే గాని ఇద్దరు రావట్లేదు కబుర్ చెప్పు మీరే చెప్పండి అందరూ నన్ను చూసి జమీందారు అనుకునేవారు నా స్టైలు తీరు అలా ఉండేది చుట్టూ ఎప్పుడు పది మంది అందరి కొద్ది ఫ్యాన్ లెటర్స్ హీరోని కదా కొద్ది లవ్ లెటర్స్ చీపులు చెట్టు బాటల్స్ చూసి చీఫ్ మినిస్టర్ అనేవారు సారీ ఏమైందో తెలుసా నేను రైల్లో వెళుతున్నా రాత్రి నేను అప్పర్ బెర్తు పక్కన కింద మూడు బెర్తుల మీద ముగ్గురు ముగ్గురు లేడీస్ కాదు అమ్మమ్మలో తర్వాత ఏమైందండి ఒక రాత్రి వేళ చూస్తే ఇద్దరు దిగిపోయారు పక్కన అప్పర్ బెర్తులో ఒక అమ్మాయి కేరళ టైప్ ఉంది అమ్మకుట్టి కాదు అలాగే అనుకో ఇంకా సేపు అయ్యాక చూస్తే కేరళ గర్లు నీ ఆవులు ఎంత చూస్తే నాకు అవమానకరంగా ఉంది తర్వాత ఏమైందని అడగవే క్యూరియాసిటీ సారీ అండి రియల్లీ వెరీ సారీ తర్వాత ఏమైందండి తర్వాత చెప్పేది టైం ఎంతైందని అడిగిందా పిచ్చి పిల్ల బంగారు తల్లి అందుకే నువ్వు నువ్వయం నీ రూపమే కాదు నీ హృదయం కూడా మహా అందమైంది అమాయక హృదయం అరే నీ సంగతి తెరస్తా ఉంది అన్యాయం మోసం అదేమిటి నా రొమాన్స్లు సీక్రెట్లు అన్ని చెప్పేశాను కదా నీ లవ్ స్టోరీస్ నువ్వు చెప్పాలి కదా నాకేం లేవండి ఉంటే కదా చెప్పడానికి ఒకటి రెండు అఫాయిల్స్ కూడా లేవా ఇంత అందవైందనిది లేవు మహాప్రభో నేను నమ్మను ఒప్పుకోను నాకు ఉన్నవి నేను చెప్పేశాను కదా నీకు కాబట్టి నాకు ఉండాలంటారా ఉండాలి కాదు ఉండే ఉంటాయి అంటాను సరే ఒకటి గుర్తొచ్చింది మేమొకసారి సింహా చెల్లెం గుడిలో పెళ్ళికెళ్ళాం ఆ అలా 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 దానికిగా పెళ్ళిళ్ళో ఎన్నో రొమాన్సులు సరసాలు లైసెన్స్ లేని శృంగారాలు ఛీ మాకు కూడా డబ్బులు తీర్ఛీ చెప్పు చెప్పు ఏం జరిగింది ఎవరైతే మా బావగాడు బావ డా డా బాగా చనువుగా మోసు ఏం చేశాడే ఒక ముద్దు ఆ అడిగాడా తీసుకున్నాడా అడిగాడు అడిగాడని చెప్పాం అంటే నువ్వు ఇచ్చావా తన్నే పుచ్చుకున్నాడు అంటే ఆ రెండిటికి చాలా పెద్ద తేడా ఉంది ఇవ్వడం అంటే నువ్వు సరే నేను ఇవ్వడం పుచ్చుకోవడం అంటే నీ ఇష్టం లేకపోయినా నువ్వు ఇవ్వకపోయినా మోసంగానో బలవంతంగానో తీసుకోవడం ముద్దు పెట్టేసుకోవడం అర్థమైందో ఇప్పుడు చెప్పు ఎవడు మీ బావా

నిన్నే ఇస్త ఆయనమా పుచ్చుకున్నమ్మ చెప్పు నా పరుండే గోప గోపాలం గోపనా లే లేనాయనా ఇదే పడకరా కింద కూర్చొని దొడ్లీ పడ్డావా పెళ్లి కూతురు పొద్లించి పడసోసిందా మీ తాతగారు ఇంటే లేమ్మాజు లేచిపోయిందా పాడు అవే మాటలరా వెళ్ళిందా లోపలికి కాదు బయటికి వెళ్ళింది కాదు వాకింగ్ అయి ఉంటుంది ఏమో ఫోన్ వచ్చింది గామోసు ప్యాంట్ వేసుకుని పరిగెత్తింది ఎక్కడికమ్మా ఇంత పొద్దున్నే అంటే పోలీస్ థానాక్ అని చెప్పింది ఎవరో ఒక్కరు మాట్లాడండి ప్లీజ్ రాత్రి సెకండ్ షో మూవీకి వెళ్ళాము అక్కడ కరెంట్ పోయి అరగంట లేట్ అయింది ఆటో ఎక్కి ఆటోలో వస్తుంటే చెప్పండి మమ్మల్ని పట్టుకుని లాడ్జింగ్ కేసు పెట్టి చెప్పడం నమస్తే సార్ నమస్తే నమస్తే ఇది చాలా అన్యాయం తప్పు వీళ్ళంతా కాలేజ్ గర్ల్స్ నా ఫ్రెండ్స్ వదిలేయండి సార్ అందరూ అలాగా అంటారమ్మా రాత్రి ఒంటి గంటకి మగపూర లేకుండా ఆటోలో తిరుగుతూ పోలే తేడా కంపు చూస్తేనేదా అని తెలియదా అది పొద్దునే ఎస్ఏ గారు వచ్చా గాని జరగదు ఈ లోపల పాపం వీళ్ళ పరువు పోదా అండి ఉంటే ఎక్కడికి పొద్దున రామా ఇప్పుడు మీ కూతురు చెల్లెలు ఇలా అన్యాయంగా పాలైతే మీరు ఇలాగే మాట్లాడతారా నా కూతురు లేదమ్మా నాకు చెల్లెలు లేదు ఉన్నా అర్ధరాత్రి ఆటోలో తిరగదు హలో మిస్టర్ మాట జాగ్రత్త మర్యాదగా చెప్తే మీ బుర్రకి ఎక్కడల్లా నేను ఎవరు తెలుసా పేపర్ రిపోర్టర్ని మీరు ఫ్యామిలీ గర్ల్స్ ని అన్యాయంగా జైల్లో పెట్టారని పోలీసు జులు అనే హెడ్డింగ్తో రేపు పొద్దున అన్ని పేపర్లోనూ ఫోటోలతో సహా చూస్తారా ప్లీజ్ మీ ఫోటోలు కూడా చూసుకోండి రేపు ఎవరిది కళ్యాణి మై గాడ్ ఇది కళ్యాణి ఇది మీ నాన్న ఎస్పి అని ఎందుకు చెప్పలేదు మాకు తట్టలేదే సెల్ ఫోన్ ఉంది కదా మీ డాడీకి ఎందుకు చెయ్యలేదు కోపపడతారేమోనని భయం వేసింది జాడోలకు పోయావు ఎస్పి గారే కాదయ్యా ఎమ్మెల్యే గారి అమ్మాయి ఉంది మా ఎడిటర్ గారి చెల్లెలు ఆ అమ్మాయి బాగుంది నువ్వు ఉన్నావు బిడబ్ల్యూడి చీఫ్ ఇంజనీర్ గారి అమ్మాయి ఏమయ్యా ఇన్న ఆటంబాంబులను ఒక్కసారి జైల్లో పెట్టావే ఒక్కటి పేలినా మీ పని గల్లంతే బదిలీ కోసం ట్రై చేస్తున్నా ఊరు బదిలీ కావాలే దుమ్ముల గూడమా కుయ్యల గూడమా అండమాన్సా ఒకసారి ఎస్పీ గారికి ఫోన్ కలుపు వద్దులే కళ్యాణి డైరీ ఫోన్ చేయి బాగుంది చాలా బాగుంది నీకు ఏమైనా ఒక ఇల్లాలు అర్ధరాత్రి ఒంటరిగా పోలీస్ స్టేషన్కి వెళ్ళడవా అది పెళ్ళి తొలరాత్రి మా ఫ్రెండ్స్ అండి కాపాడమని ఫోన్ చేశారు చేస్తే అమాంతం లేచి పరిగెట్టడానికి ఇదేమైనా గజేంద్ర మోక్షవా నువ్వేమి విష్ణుమూర్తివా నన్ను లేపొచ్చు కదా మా ఫ్రెండ్ పిలిచింది నన్ను వెళ్ళింది నేను మిమ్మల్ని పిలవాల్సిన పనే ఉంది రాధా నువ్వు ఇంకా కాలేజీ స్టూడెంట్ కావు ఆడదాని ఒక ఇంటి ఆ పోలీసులు నిన్ను కూడా లోపల తోస్తే వాడి పళ్ళు రాల లెక్క తీస్తా పేగులు తోడేస్తా విజయశాంతిలో స్టంట్ చేస్తావా ఇది విని కాలనీ వాళ్ళు నన్ను వేళాకాళం చేస్తే నా గోపాలం సమానంగా చూస్తానన్నాం తొలి రోజునే ఆడామగా అంటూ అవమానిస్తున్నాం సరి సరి స్వామి మనసులో మాట చెప్పుకోవడం కూడా తప్పేనా మిమ్మల్ని మా ఇంట్లో మండువాలో చూసినట్టుందే అక్కడా ఎక్కడా ఉంటాయ